హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రస్తుతానికైతే మా టమాటా తోటలో ఉన్నాను. ఏంటంటే దాదాపుగా పదకొండు కటింగ్లు అయితే అయిపోయినాయి. ఇప్పటికే మా కాయలు అయితే సైజు సైనింగ్ అయితే తగ్గట్లేదు. టాప్ రేట్కే నూరు నూట యాభై రూపాయల డిస్టెన్స్లో అయితే రేట్ అయితే పోతున్నాయి. బట్ దీనికి కారణం ఏంటంటే మేము ఇంతకుముందు వీడియో చేసినాం సుపిక్ అని చెప్పి. ఆ సుపిక్ ఏంటంటే అది ఒక కంపెనీ అనమాట. కానీ మనకు టెక్నికల్ అనేది ఇంపార్టెంట్. రకరకాల కంపెనీలు వస్తుంటాయి. మనకేంటంటే కొన్ని కొన్ని అంగిల్లో ఈ పేర్లతో ఉండవు, పేర్లు కూడా తెలియవు అసలు కొందరికైతే. కొన్ని షాపుల్లో దొరుకుతాయి, కొన్ని షాపుల్లో దొరకవు. ఏంటంటే దీని టెక్నికల్ వచ్చిందని టెక్నికల్ చెప్తే అందరికి ప్రతి ఒక్కరికి ఏ షాపులో అయినా దొరుకుతుంది, ఇస్తారు. ఈ టెక్నికల్ వచ్చిందని gibbarlic acid zero point zero zero one. ఇది మేమైతే చేలూరులో కొన్నాము. లీటర్ వచ్చిందను ఫోర్ సెవెంటీ ఏమో పడింది. బట్ ఓ అంగిల్లో ఒక రేట్ ఉంటుంది. మీరు అడగాల్సిందల్లా gibbarlic acid zero point zero zero one. ఈ gibbarlic ఆసిడ్ అనేది కాయ సైజు షైనింగ్ ఎక్కువ వస్తుంది. తర్వాత గ్రీనెస్, సైజు షైనింగ్ గ్రీనెస్ అనేది ఈ gibbarlic ఆసిడ్ యొక్క మెయిన్ యూజెస్. ఐదు వేల మొలకలకైతే ఒక లీటర్ వదలండి. మీరు దేంట్లోకైనా కలుపుకోవచ్చు. మనం వదిలే డ్రిప్ ఎరువులు వదులుకోవచ్చు, థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ యాభై రెండు ముప్పై నాలుగు కానీ వదులుకోవచ్చు. అదేవిధంగా మనం ఏదైనా కానీ మైక్రో న్యూట్రియన్స్ ఏమైనా ఉంటే దాంట్లో కూడా కలుపుకోవచ్చు, దేంట్లోకైనా కలుపుకోవచ్చు. మంచి రిజల్ట్ ఉంది. ఒకసారి ట్రై చేయండి. ఒకసారి బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తా మా కాయల చెట్లు ఏ విధంగా ఉన్నాయనేది. నేను వరుసగా చూపిస్తాను. అంటే బాగుండే చోట చూపించడం, బాగాలేని చోట చూపించడం అట్లంతా ఏం లేదు. చూడండి, మా కాయలు అయితే సైనింగ్ అయితే బాగున్నాయి. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి రైతులు ఎవరన్నా కానీ. చూడండి పచ్చికాయలు ఎలా మెరుస్తున్నాయి, దాని మెరుస్తున్నాయి. చిగురులో కాయలు చూడండి ఎంత సైజు ఉన్నాయో చూడొచ్చు ఒకసారి.